ఏం చేస్తున్నావు నాన్న?
బంగారం శ్యాముడుస్తున్నాను నాన్న. నువ్వెప్పుడు వచ్చావు స్కూల్ నుంచి?
ఇప్పుడే.
వచ్చావా? అమ్మ ఉపాధామికి వెళ్ళి ఇంకా రాలేదా?
రాలేదు.
అందుకే వచ్చావా? నాన్నమ్మ ఏం చేస్తుంది?
కూర్చుంది బయట.
బయట కూర్చుందా? మరి నీకు ఏదైనా స్నాక్స్ ఇచ్చిందా?
లేదు.
ఇలేదా? సరే జామ పండు ఇస్తాలే. అయితే ఇది శ్యామ ఉడుస్తున్నాను నాన్న. అమ్మ నేను ఉడిసాము నిన్న, ఇక్కడ వరకు ఉడిసాము. ఈరోజు మళ్ళీ కొంచెం పగలు కొంచెం వర్షం పడ్డది కదా, శ్రీకాకుళం వెళ్ళిపోయాను కదా నేను. ఇప్పుడు శ్రీకాకుళం వెళ్ళాను కదరా తల్లి, అందుకని ఇగో నేను ఒక్కడనే ఉడుచుకుంటున్నాను. అమ్మ వచ్చిన తర్వాత అమ్మ నేను ఉడుస్తాం, సరేనా?
ఎప్పుడు మొలుస్తాయి నాన్న ఇవి?
ఇవా ఇటురా ఇటురా వినిపించదు. ఇవి ఎప్పుడు మొలుస్తాయి అంటున్నావా? ఇవి బాగా వర్షం పడ్డదనుకో త్వరగా అయిపోతాయి. అంటే ఒక ఇంచుమించు ఒక పది రోజుల్లో ఆల్రెడీ మొలకలే ఉన్నాయి, కాకపోతే మనకు కనిపించడానికి ఒక పది రోజుల్లోనే వచ్చేస్తాయి అన్నమాట మీద ఆకులేసి. దగ్గర చూపించు మరి.
అమ్మా
ఇగో ఇది ఉందా, మనం ఇలాగ కన్నం చేసి ఈ గట్ల మీద భూమిని ఇగో ఇలా పాతేయాలి. అగో చూడు, చూపించు, ఇది ఉందా? అగో అలాగ పా అలాగ చేసి మళ్ళీ మళ్ళీ ఇలా కప్పేయడమే. పది పదిహేను రోజుల తర్వాత పచ్చబడుతుంది.
నాన్న నేను ఒక చుట్టూ ఉడుతాను.
ఏటు ఉడుస్తావమ్మా?
అది శ్యామ.
రా ఊడురా.
ఇందో
ఊడు. ఎక్కడ గొయ్యి నాన్న? గొయ్యి అది ఇప్పుడు గట్టిగా లోనికి వెళ్ళని, లోనికి వెళ్ళనిరా తల్లి. పప్పు రుబ్బేసినట్టు రుబ్బేస్తున్నావు అది. ఇప్పుడు ఇప్పుడు రుబ్బు. చిన్న తీయ, చిన్న తీసి పెట్టే, పెట్టు. వెరీ గుడ్. అంతే, పని నేర్చుకోవాలి నాన్న. అగ్రికల్చరు ఏటి నేర్చుకోవాలి ఎట్టి పరిస్థితుల్లోన మనం పని.
ఇక్కడ ఇక్కడ
అక్కడ కాదు నాన్న, ఇక్కడికి.
చాలా.
అది వెరీ గుడ్. నాకన్నా నువ్వే బాగా చేస్తున్నావు తల్లి. అమ్మ నాయనా గీతమ్మా, నువ్వే బాగా చేస్తున్నావు. చూడు, పెట్టేసాయి. చూడు చిలకలు చూడు ఎలా కొరికేసాయి. చూడు చిలకలు చూడు ఎలా కొరికేసాయో.
అల్ల చూడు.
అది కూడా కొరికేసింది, ఇది కూడా కొరికేసింది. చిలకలు బాగా కొరికేస్తున్నాయి నాన్న.
గడ్డి కూడా తీసేస్తున్నావు నాన్న నువ్వు? గడ్డి కూడా తీసేస్తున్నావా? ఓహో చూడు మా తల్లి ఎంత మంచిగా పనిచేస్తుందో చూడండి. అందరి పిల్లలు మా పాప దిక్కు చూసి. ఏమ్మా స్కూల్ కూడా పనిచేయాలి, స్కూల్లో చదువుకోవాలి, ప్లస్ పొలంలో పనిచేయాలి, అవునా నా బంగారు తల్లి? సరేలే నేను చేస్తాను రారా నాన్న, నేను చేస్తాను నాన్న, నాకు లేట్ అయిపోద్ది, అమ్మ రాలేదు, నేను ఒక్కడనే చేయాలి, సరేనా? నాకు ఇచ్చేది తే గొప్ప.
బా చేసేస్తారు.
కుమారి నేడు ఉపాధి హామీ నుంచి త్వరగా వచ్చావు?
ఏమో మేఘాలు ఇలా ఉన్నాయని వద్దనేసారు.
ఓహో మేఘాలు పిడుగులు గట్ట పడతాయని సార్.
ఉరుములు గట్రా ఉరుముతున్నాయి కదా.
గొయ్యలు తీసిన దగ్గర అల్లా దుంపలు చూడు పడిపోయింది. అది పిడుగులు పడిపో పడిపోతాయి అనుకొని చెప్పేసి వద్దని సారా?
మట్టి పని ఆపేశారు.
అవునా అమ్మ ఇటు వచ్చిరా తల్లి?
బాగా ఉరుముతుంది కదా.
అదేలే మన ఊర్లోన ఒక ఇద్దరు చనిపోయారు కదా ఎర్రచెరువులో, ఎర్రచెరువులో పిడుగులు పడి అప్పటి నుంచే మరి ఉపాధి హామీలో పనిచేసి ఇద్దరు చనిపోయారు. అందుకనే మరి ఇంకో
బాగా అంటిపూలకి వెళ్ళి పడిపోయిందేమో.
మంద చిన్నదా
చిన్న
లేదు మరి పండింది పండలేదు అనుకుంటా, ఒకసారి వెళ్ళి చూసిరా. ఏమి ఇప్పుడు
పడిపోతే తినడానికని పనికి వస్తుంది కదా.
అడగలే, నువ్వు పని చెయ్యి, ఆ గెల చూసుకుంటారా వెళ్ళు. గీతమ్మా నేను ఈ పని చేస్తాను, అమ్మ నువ్వు వెళ్ళి ఆ గెల చూసుకుంటారా అంటే వెళ్ళండి.
ఉమ్. ఉమ్.
బావా మాకు అందుకుంటుంది రావా.
వస్తున్నా చూపి. ఏడు మొత్తం ఇదైపోయింది.
ఇగో ఇక్కడ రెండు పై
ఎదిగేత్తమ్మా ఎదురా తల్లి,
ఇక్కడ రెండు పండే బావా.
ఎక్కడ
ఇగో పైకి నాకు అందుకుంటుంది.
అక్కడ ఎత్తుకొని చూపించు. అంతది నాన్న నీకు?
నేనే
చేసి చేసి చూపించు పైకి. అందట్లేదా? అర్రే సరే నేను వస్తానులే. దించు దించు కింద దించు. గుర్రం పండలేదు గరం పండలేదు లేగు. ఇగో మరి పండయ్యి ఒకటి రెండు మూడు నాలుగు అది ఈ పెడ మొత్తం పండింది ఇంచుమించులోన ఒక నాలుగు ఐదు కొట్టేద్దాం.
రెండు పండాయి. ఇదే పేను పట్టేసింది ఏంటి?
ఆ పేను పట్టింది, గడ్డలు దించిస్తే మొత్తం చేపలు తినేద్దాయి. అర్థమైందా? ఈ పెద్ద పరిగెలు కట్ట తినేస్తాయి, మొత్తం పేను పట్టేసింది. ఇది తెల్ల పేను అంటారు దీన్ని. సరే అయితే కొట్టేద్దామా? కుమారి కుమారి ఆ కత్తి తీసుకొని రా, అది కొట్టిద్దాం.
అలాగే అలాగే.
షెడ్లో ఉంటుంది, కత్తి తీసుకొని రా. అమ్మ నువ్వు వెళ్ళరా తల్లి, అమ్మతో వెళ్ళు. తెస్తాను కుమారి. గీతమ్మా అమ్మ పట్టుకుంటుంది, నువ్వు ఈ ఫోన్ పట్టుకోమ్మా, ఫోన్ పట్టుకు వీడియో తీయ, సరేనా?
అమ్మ అమ్మ పట్టుకు.
నీట్గా తీయాలి. అమ్మ పట్టుకుంటే అమ్మ అది పట్టుకుంటుంది, సరేనా? నీది పట్టుకో. అది మరి
ఉంటుందా?
లాగిద్దాం, పట్టుకు చెప్తాను కత్తి. లే లే అటు లే.
నన్ను
గీతమ్మా జాగ్రత్త నువ్వు.
సరే.
కుమారి రా ఇటు, ఇటురా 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 నువ్వు. ఏ పట్టుకో పట్టుకో ఇటు అలా పట్టుకో. గీతమ్మ బాగా తీస్తున్నావా? చూడు బాగా తీస్తున్నావా? పెట్టి పట్టుకో మరి. ఓయ్ కూడా గట్టి పట్టుకో. కాయు ఇక్కడ పెట్టు, గట్టు మీద పెట్టు, అలా గదులు పట్టుకో. ఇగో గీతమ్మా గీతమ్మా కెమెరా దగ్గర ఫోన్ దగ్గర తల్లి.
అమ్మ
ఇగో చూడు ఎన్ని పండాయో, నీటి చూపించు.
అబ్బా
ఏం సీమలు కరుస్తున్నాయా? మరీ దగ్గర వద్దు, అలా చూపించు.
కాదు.
ఇంకో చూడు, ఇదేం చిలక ఎలక కొరికేసింది. ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు పండే ఇప్పుడు ప్రస్తుతానికి.
నాన్న దమ్మేస్తావా?
ఏటమ్మా
దమ్మేస్తావా?
అమ్మేయాలా?
వద్దు.
ఏమి
తినడానికి.
<laughs> లేదులే అమ్మా, ఉంచుతానులే, అన్నీ అమ్మేస్తానమ్మా. అమ్మా ఇది పట్టుకోలేక అమ్మను ఏంటి అక్కడ పట్టుకో, నీ యూనిఫామ్ ఇది అయిపోయింది, మాది అయిపోయినా పర్లేదు, యూనిఫామ్ మరకలేదు, అలా పట్టుకో. అమ్మను తల్లి, అమ్మను మనం తినడానికే ఉంచుదాం. అన్నయ్యలకి ఒక కాడ ఇచ్చేద్దాం, చిన్న అన్నయ్యలకి పెద్ద అన్నయ్యలకి ఇద్దాం, కొంచెం మనం ఉంచుకుందాం, సరేనా? నీకు మరి నేను స్నాక్స్కి డైలీ ఉంటుంది, అటు నుంచి లేకు వదిలి అటుకెళ్ళు,
నాన్న దీనికి నీకు అవుతుంది.
అది ఏట అవ్వదు. ఇదండి మా సపోటా అంటే అయితే చాలా చెట్టు దగ్గర, చెట్టు మీద ఉంటే మాత్రం చాలా చిన్నదిలా కనిపిస్తుందండి. చూడు ఎంత బరువు ఉందంటే చాలా పెద్దది. ఇంకోటి ఉంది, ఇంకా చాలా పెద్దది ఉంది, ఇంకో చెట్టులోనే ఉన్నది. అది ఇప్పుడైతే పక్వానికి వచ్చింది. మేము మెడిసిన్ లేకుండా దీన్ని అయితే తింటాం, ఎందుకంటే చెట్టు మీదే పండాలన్న మాకు ఆశ. చూడండి ఇప్పుడు ఆల్రెడీ అక్కడ పండే కాబట్టి కొట్టాం, లేకపోతే కొట్టం వీటికి. ఎవరు కస్టమర్కి అమ్మినా కానీ ఇగో ఈ ఈ తీరుగానే ఇగో చూడండి ఇక్కడికి కుమార్ దగ్గర రావి పండు అన్నది ఇగో ఇలాగ రౌండ్ అయిపోవాలా, పలక రాకూడదు. ఇగో ఇలాగ రౌండ్, ఈ పలకలు అనేసి రౌండ్ అయిపోతేనే మనకి చెట్టు మీద పండుతాయి, మంచి పక్వానికి వస్తాయి అన్నమాట. ఓకే, ఇదండి ఈరోజు వీడియో. అయితే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. అందరికీ నమస్కారం. అందులోకి లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇది ఎలా పండించాలో మేమైతే న్యాచురల్గా గడ్డిలో పెట్టేసి ఇంకేం వేసి అయితే పండిస్తాం, నాకు తెలిసిన పద్ధతి అది. ఇంకెలాగో న్యాచురల్గా పండిస్తారో మీకు ఏమైనా తెలిస్తే దయచేసి నాకు కామెంట్ రూపంలో పెట్ట తెలపండి, కామెంట్ చేయండి. ఇదండి, బాయ్ బాయ్ చెప్పినాను.